చైతన్య సమంత విడిపోవడానికి కారణం కేటీఆరే.
తెలంగాణ మంత్రి konda surekha అక్కినేని ఫ్యామిలీపై చేసిన వ్యాఖ్యలపైన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కూడా స్పందించారు. రేవంత్ రెడ్డి ఆమెకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆర్జీవీ చేసిన సోషల్ మీడియా పోస్ట్ ఇది. నాగార్జున కుటుంబాన్ని అత్యంత హారబుల్గా అవమానపరిచిన konda surekha కామెంట్లకి నేను షాక్ అయిపోయాను. తన రాజకీయ ప్రత్యర్థి మీద పగ తీర్చుకోవడానికి మధ్యలో the most respected Nagarjuna ఫ్యామిలీని రోడ్డు మీదకు లాగడం ఏమాత్రం భరించకూడదు. కేటీఆర్ని దూషించే క్రమంలో అక్కినేని కుటుంబాన్ని అత్యంత దారుణంగా అవమానించడంలో అర్థమేంటో కనీసం ఆవిడకైనా అర్థమై ఉంటుందో లేదో నాకు అర్థం కావడం లేదు. తనని రఘునందన్ ఇష్యూలో ఎవరో అవమానపరిచారని, అసలు ఆ ఇష్యూతో ఏమాత్రం సంబంధం లేని నాగార్జున, నాగచైతన్యాలని అంతకన్నా దారుణంగా అవమానించడం ఏంటి? ఫోర్త్ గ్రేడ్ వెబ్సైట్లు కూడా ప్రచురించని రీతిలో జుగుప్సాకరమైన నిందలు తనేదో తన కన్నులతో చూసి తన చెవులతో విన్నట్టు కన్ఫర్మేషన్తో మీడియా ముందు అరిచి చెప్పడం దారుణం. ఒక మినిస్టర్ హోదాలో ఉండి నాగార్జున, నాగచైతన్య లాంటి డిగ్నిఫైడ్ కుటుంబాన్ని, సమంత లాంటి ఇండస్ట్రీ గర్వించదగ్గ ఒక మహానటి మీద అంత నీచమైన మాటలు అనడాన్ని తీవ్రంగా ఖండించాలి. సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో వెంటనే ఇంటర్ఫియర్ అయ్యి ఇట్లాంటివి జరగకుండా ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వాలని ఇండస్ట్రీ తరపు నుంచి అడుగుతున్నాము అని ఆర్జీవీ ఎక్స్లో పోస్ట్ చేశారు.